అయ్యా నా భర్త ఏమో బైబిల్ ట్రైనింగ్లో ఉన్నాడు, ఇంకో సంవత్సరం అయితే ఇంకా కొద్ది నెలల్లో ఆయన ట్రైనింగ్ పూర్తి అయిపోద్ది, మేము వెళ్ళి ఎవరికి సాక్ష్యం చెప్తామయ్యా, ఏమని సేవ చేస్తామయ్యా? మరి ఈ పిల్లవాడిని గుడ్డివాడిగా చేయొద్దు, ఈ పిల్లవాడిని చనిపోనివ్వద్దు, వీడిని గుడ్డివాడిగా చేయకుండా నువ్వు బాగు చేస్తే ఈ పిల్లవాడిని నీ సేవకి ఇచ్చేస్తామని నేను ప్రార్థన చేశాను రా. నేను ప్రార్థన చేయగా ప్రార్థన చేసుకుని ఒక పూట అంతా ప్రార్థన చేసి రెండో పూట ఒక చిన్న పిన్నీస్ తీసుకుని రెండు కళ్ళు కుట్టేశాను. ఆ రోజు వెంటనే చెడు రక్తం అంతా కారిపోయింది. నీకు రెండు కళ్ళు కారిపోయి గుడ్లు కారిపోయినాయి అనుకున్నా, ఇక నువ్వు చూడలేవు, నువ్వు గుడ్డివాడివి అయిపోయావు అనుకున్నా. కానీ ఆ సాయంత్రానికి నువ్వు కళ్ళు తెరిచావు. కాబట్టి నువ్వు ఉద్యోగం కాదు నాయన, నువ్వు సేవ చేయాలి. నా జీవితాన్ని.